నెల్లూరు జిల్లా కొడవలూరు మండల పోలీస్ స్టేషన్ లో సిఐ సురేంద్రబాబు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ నిన్నటి రోజున గండవరానికి వెళ్లే దారిలో ఉన్నటువంటి బ్రిడ్జి వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా మాకు కనిపించారని వాళ్ళని కొడవలూరు పోలీసులు విచారించగా వారి దగ్గర ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని గంజాయి రవాణాపై చేసిన ప్రత్యేక తనిఖీలో మాకు ఏడు కిలోల గంజాయిని స్వాధీనం ముగ్గురు నిందితులు అదుపులోకి తీసుకున్నారు తెలంగాణ జిల్లా తిరువూరు మండలానికి చెందిన నిందితులు ద్విచక్ర వాహనంలో గంజాయి రవాణా చేస్తూ ఉండగా పట్టుబడ్డారు ఎన్డీపీఎస్ చట్టం కింద కేసు నమోదు చేసి విచారణ కొనసాగుతోంది ఆపరేషన్ కు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఎస్పీ అదనపు ఎస్పీల పర్యవేక్షణలో స్థానిక పోలీసులు విజయ పూర్తి చేశారు అమ్మాయి ప్రియంగా సురేఖ రోజు ట్రాన్స్పోర్ట్ సార్ గంజాయి అక్రమ రవాణాపై మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు కడౌలూరు మండలంలో దాని మీద సపరేట్గా ఇన్ఫర్మేషన్ పెట్టున్నాం కాలేజీ పిల్లలకు కావచ్చు బయట ఏదైనా వర్కర్స్ కావచ్చు ఎవరు ఇల్లీగల్ గా అక్కడ తీసుకొచ్చి చేస్తున్నారు ఇన్ఫర్మేషన్ వాళ్ళ మీద గట్టి సెక్షన్ల మీద కేసు కడతాం రౌడీ రౌడీషీట్లు ఓపెన్ చేస్తాం పీడీ యాక్ట్లు ఫైల్ చేస్తాం తర్వాత పిట్ అండ్ డిబేఎస్ యాక్ట్ అని చెప్పేసి దాంట్లో కూడా ఒక ఆరు నెలల వరకు వాళ్ళని జైలుకి పంపించే అవకాశం ఉంది కాబట్టి తెచ్చి అమ్మేవాళ్ళైనా తాగేవాళ్ళైనా చాలా జాగ్రత్తగా ఉండండి చట్టాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి పోలీస్ యాక్షన్ కూడా చాలా గట్టిగా ఉంది ఓకే సార్ అందరికీ నమస్కారం నిన్న నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో రౌడీ షెటర్లు గంజాయికి సంబంధించినటువంటి గంజాయి దాగే వాళ్ళకి సంబంధించిన నేరాలు ఈ మధ్యకాలం కొంచెం ఎక్కువ అవుతూ ఉన్నాయి దీనికి సంబంధించి ఎస్పీ గారు పర్టికులర్గా నెల్లూరు నెల్లూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళన్నింటి మీద ప్రత్యేక దృష్టి సారించి సపరేట్గా దానికి టీమ్స్ అన్ని ఏర్పాటు చేసి మాకు కూడా ఇన్స్ట్రేషన్స్ అన్ని క్లియర్గా ఇచ్చి గంజాయి మీద పర్టికులర్గా రైడ్ చేయమని చెప్పారు ఈ క్రమంలో భాగంగా నిన్న సాయంత్రం ఆరు గంటల టైంలో మన వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గండవరం ఫ్లైఓవర్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అదుపులోకి తీసుకున్నాం బక్కి చిన్న రాజా లక్ష్మి అనేటువంటి ఇద్దరు కూడా భార్య భర్తలు ఇద్దరు కూడా నెల్లూరులోని డైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు బయట నుండి ఎవరు వరిష్టకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి అమ్ముతూ వాళ్ళ జీవితాలు పాడు చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి మన సిసిఎస్ సిఏ గారు అనేటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం ఏడు కేజీలు గంజాయిని పట్టుకోవడం జరిగింది పట్టుకొని మన డిప్యూటీ ఎంపీటీఓ గారు ఆ పక్కనే వాళ్ళ సహాయం తీసుకొని దీన్ని పట్టుకొని వాళ్ళందరూ అరెస్ట్ చేయడం జరిగింది ఇద్దరికి కూడా రిమాండ్ పంపిస్తా ఉన్నాం పొడవులూర్లో కానీ రాజపాలెం చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఎవరు గంజా విక్రయించినా ఎవరు గంజాయి దాకారనే సమాచారం వచ్చినా కానీ చాలా గట్టిగా దీని మీద యాక్షన్ తీసుకుంటాం దీనికి సంబంధించి ఒకవేళ పోలీసులకి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే కూడా పబ్లిక్ కావచ్చు ప్రెస్ వాళ్ళు కావచ్చు రెస్పాన్సిబిలిసి ఎవరైనా సరే మీకు గంజావురి సమాచారం ఏమొచ్చినా సరే వన్ వన్ టూకి ఇమీడియట్గా ఫోన్ చేయండి మేమే అక్కడ క్రాష్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకుంటాం అట్లాగే ఈ కొడవలూరు విడవలూరు రెండు మండలాల్లో ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ కానీ దాన్ని కూడా కంప్లీట్గా దాని మీద ప్రత్యేక దృష్టి సారించున్నాం దృష్టి సారించున్నాం ఎప్పుడైనా మా కన్ను కప్పి పోలీసుల కన్ను కప్పి కూడా కొన్ని సందర్భాల్లో దొంగ రోడ్లలో నుంచి కూడా కొన్ని చికెన్ వేస్ట్ బండ్లు వస్తున్నాయనే ఇన్ఫర్మేషన్ మాకు ఉంది మేము కూడా దాని మీద తిరుగుతున్నాం అట్లాగే పబ్లిక్ కానీ ప్రెస్ వాళ్ళు కానీ మీకు ఏదైనా కూడా సమాచారం వచ్చినా సరే మాకు కొద్దిగా సమాచారాన్ని పాస్ చేస్తే వెంటనే మేము దాన్ని రాష్ట్ర వాళ్ళని పెట్టుకొని వాళ్ళు సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టి అట్లాగే రైతుల మీద కూడా కేసులు బుక్ చేస్తామని తీసుకుందర్శించే కాబట్టి చికెన్ వేస్ట్ ఏపిచ్చుకున్నారంటో రైతులు ఎవరు ఉంటారో ఆ రైతులు కూడా జాగ్రత్తగా ఉండండి మీరు మీ రెగ్యులర్ పద్ధతిలోనే చేపలు పెంచుకోండి తప్ప ఈ తక్కువ రేటు వస్తుందని చెప్పేసి చికెన్ వేస్ట్ని తీసుకొచ్చి ఛాపలకు వేస్తానంటే మాత్రం ఇటువంటి ఉపేక్షించేది లేదు ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళ మీదే కాకుండా రైతుల మీద కూడా కేసులు బుక్ చేసి జైలుకి పంపిస్తాం దయచేసి ఈ రెండు విషయాలు గంజాయికి సంబంధించి కానీ చికెన్ వేస్ట్కి సంబంధించి కానీ ఎక్కడ ఎవరికి ఏ సమాచారం మాకు తెలియపరచండి వాటన్నిటి మీద ఖచ్చితంగా గట్టి యాక్షన్ తీసుకుంటాం థ్యాంక్ యూ దగ్గర రోడ్డు మీద మూడు బోడ్లు ప్రతిరోజు మూడు బోర్డు సార్ రోడ్డు మీద రక్షణ సమాచారం మీరు ఇచ్చారన్న విషయాన్నే మేము గోప్యంగా ఉంచి అసలు మీ పేరే బయటకు రాకుండా చూస్తాం నెంబర్ వన్ నెంబర్ టూ లేదు పర్టికులర్గా ఫలాంటి వ్యక్తుల వల్ల మాకు ఏదైనా ఇబ్బంది ఉంది అని మీరు ఏమైనా భావిస్తే మాకు తెలియపరచండి వాళ్ళ మీద గా గెట్ యాక్షన్ తీసుకుంటాం